Hello foodies, welcome back to my channel. First time ఎవరైనా నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను మీకు ఒక మంచి స్వీట్ రెసిపీ చూపిస్తున్నానండి, saggubiyyamhalwa. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. పౌడర్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోని పౌడర్ అంతా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకొని అదే కప్పుతో షుగర్ తీసుకోవాలి. ఈ షుగర్ తీసుకున్న తర్వాత ఏ ప్యాన్లో అయితే మనం హల్వా చేస్తున్నామో ఆ ప్యాన్లో వేసి పక్కన పెట్టుకోండి. నేను స్టవ్ ఏం ఆన్ చేయలేదు, బట్ స్టవ్ మీద పెట్టాను. అదే కప్పుతో టూ కప్స్ వాటర్ తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యం పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్లోని ఫస్ట్ వన్ కప్ వాటర్ వేస్తూ ఇలా విస్కర్తో కానీ లేదంటే ఫోర్క్తో కానీ కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒకసారి అంతా ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని ఇంకో కప్ వాటర్ కూడా వేసేసుకోవాలి.
ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా స్లోగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల మనకి ఇది ఒక పేస్ట్లో ఫామ్ అవుతుందండి. అండ్ ఇక్కడ నేను ఫుడ్ కలర్ ఏమీ యూజ్ చేయట్లేదని చెప్పాను కదా, ఇలా ఏమి యూజ్ చేయకుండా ఇలా బీట్రూట్ తీసుకున్నాను.
ఈ బీట్రూట్ వన్ తీసుకున్నాను. దానికి పైన స్కిన్ తీసేసి ఇలా పీసెస్ కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. మీకు అవసరమైతే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు పేస్ట్ చేసినప్పుడు. ఇలా మొత్తం అంతా ఇలాగ జ్యూస్ తీసేసుకొని ఫిల్టర్ చేసుకొని ఆ ఎక్స్ట్రాగా ఉన్న బీట్రూట్ తురుము ఉంటుంది కదండి,
అది డ్రై చేసుకుని ఏదైనా ఫేస్ ప్యాక్స్లో వాడుకోవచ్చండి. అండ్ ఈ జ్యూస్ వచ్చింది కదా, పక్కన పెట్టుకున్నాను. ఈ షుగర్లోని వన్ కప్ షుగర్కి వన్ కప్ వాటర్ వేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను గ్లాస్తో వేసాను కదా, కప్పు గ్లాస్ ఒకటే మెజర్మెంట్.
షుగర్ అనేది కరిగే వరకు ఉంచుకుంటే చాలండి, పాకమేం రానక్కర్లేదు. ఇక్కడ షుగర్ అనేది కరిగింది అండ్ మరుగుతుంది కూడా. ఇప్పుడు పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ పేస్ట్ వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది లోలోనే పెట్టండి, హైలో పెట్టద్దు. అప్పుడే ఇలా ఫ్లేమ్ లోలో పెట్టుకొని ఇదంతా ఇలా కలుపుకోవాలండి. ఈ పేస్ట్ వేయగానే మనకి కన్సిస్టెన్సీ అంతా లిక్విడ్లా అయిపోతుంది, అయినా ఏం పర్వాలేదు, తర్వాత థిక్ అయిపోతుంది చూడండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం దగ్గర పడింది కదా, ఇప్పుడు ఈ బీట్రూట్ జ్యూస్ అనేది వేసేసుకుంటున్నాను. అండ్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. యాక్చువల్గా బీట్రూట్ జ్యూస్ ప్లేస్లో క్యారెట్ అయినా వేసుకోవచ్చు, బట్ అది వేరే కలర్ వస్తుంది. ఈ బీట్రూట్ వల్ల మంచి కలర్ అయితే వచ్చింది. లాస్ట్లో చూడండి, అడుగు పట్టకుండా ఉండాలండి. ఇలా దగ్గరుండి కలుపుకుంటూనే ఉండాలి. అడుగు పడితే టేస్ట్ అనేది మారిపోతుందండి, అందుకనే దగ్గర ఉండాలి. అండ్ ఇందులో నెయ్యి వేసుకుంటున్నాను. వన్ స్పూన్ నెయ్యి వేసానండి. ప్రెజెంట్ నేను టోటల్గా ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ నెయ్యి అయితే వాడాను. ఇలా కలుపుకుంటూ అండ్ ఈ ఈలోపు మనము ఏ ప్లేట్లో అయితే హల్వా చేయాలనుకుంటున్నామో ఆ ప్లేట్కి నెయ్యి అనేది వేసాను. నెయ్యి వేసి మొత్తం అంతా అప్లై చేయాలండి. ఇలా ఈ ప్లేట్ అంతా అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇక్కడ ఇది కలుపుకుంటూ ఉండాలండి, అడుగు పట్టకూడదు కదా, దగ్గరుండి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మనకి ప్యాన్ నుంచి సెపరేట్ అవ్వాలండి. ప్యాన్ నుంచి సెపరేట్ అయితేనే హల్వా అనేది రెడీ అయినట్టు.
ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి ఎంత వేసుకుంటే అంత మంచిది అండ్ అంత ఫ్లేవర్ ఉంటుంది. నెయ్యి వేసిన తర్వాత ఈ నెయ్యి అంతా ఈ హల్వాలోని అబ్జర్వ్ అయ్యేలాగా కలుపుకుంటూ ఉండాలి. అప్పటి వరకు ఖచ్చితంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి దగ్గరుండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను ఓన్లీ జీడిపప్పు ఒక్కటే వేస్తానండి. జీడిపప్పు ఒక్కొక్క పప్పు త్రీ పీసెస్లో కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని కొన్ని వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం ఇలా కలిపేసుకొని కొంచెం ఉడకనివ్వాలండి. ఫ్లేమ్ హైలో పెడితే తుల్లుతుంది కదా, అందుకని లోలోనే పెట్టుకోవాలి. అండ్ ఈ డ్రై ఫ్రూట్స్ ఏమో పిస్తా, బాదం, జీడిపప్పు ఇలా కట్టర్లో వేసి ఇలా చాప్ చేసాను. ఇలా ఈ ప్లేట్లో వేసానండి. అంటే మనం హల్వాని డీమోల్డ్ చేసినప్పుడు మనకి పైన ఈ పీసెస్ అనేవి కనిపిస్తుందండి, లుక్ బాగుంటుంది, అందుకని అలా వేసాను. అండ్ ఇక్కడ హల్వా అనేది దగ్గర పడుతుందండి, ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతుంది చూడండి. ఇంకొక ఫైవ్ మినిట్స్కి పూర్తిగా కలర్ అనేది చేంజ్ అయింది అండ్ హల్వా కూడా రెడీ అయిపోయింది. ప్యాన్ నుండి సెపరేట్ అవుతుందండి. అండ్ అంతే, స్టవ్ ఆఫ్ చేసానండి. ఆఫ్ చేసేసి ఇలాగా ఈ ప్యా ఈ ప్లేట్లో అయితే వేసేసాను. ఇలా వేసి చల్లారబెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత పీసెస్ కట్ చేయాలి. ఇలా వేసి ఒక అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ చెప్పాను కానీ నేను ఒక టెన్ మినిట్సే పెట్టాను. టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, కొంచెం ప్యాప్ ఆ ప్లేట్ నుండి సెపరేట్ అయింది. చూసారా, నేను డీమోల్డ్ చేసేస్తున్నాను. ఇలా ప్లేట్ పెట్టి రొటేట్ చేసి టూ టైమ్స్ ట్యాప్ చేసుకుంటే చాలండి, మనకి ఈజీగా హల్వా అనేది వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగుందో. అండ్ ఎటువంటి ఫుడ్ కలర్స్ లేకుండా ఎంతో న్యాచురల్గా మంచి స్వీట్ చేసుకున్నాం కదా. ఇక్కడ ప్లేట్కి కూడా ఏం అంటుకోలేదండి. మీకు నచ్చిందా అండి? ఇంకెందుకంటే ఆలస్యం, తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో చాట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి ఈ వీడియో రికమెండ్ అవుతుందండి. Thank you for watching friends.